ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాను. పాపకి ఇలా కాలు చెయ్య కొంచెం బాగోలేదని ఇక్కడ దేవుడు పిలిచాడు నన్ను. నేను అనుకున్నాను, నేను అనుకున్నది జరిగింది.
కావ్య అక్కడ కూర్చొని దేవుణ్ణి అడిగావు, ఏమడిగావు?
నా బిడ్డకి చెయ్య కాలు కొంచెం ప్రాబ్లం.
ప్రాబ్లం. ఈ రాత్రి దేవుడు నీ బిడ్డను ముడతాడు, నీ బిడ్డను దేవుడు తాకుతాడు. టచ్. ఇప్పుడు కావ్య, నిన్నెందుకు దేవుడు తాకాలని కోరుకున్నానంటే, నీ బిడ్డను దేవుడు బాగు చేస్తాడని నువ్వు నమ్మాలంటే ఆ శక్తి నీకు తెలియాలి. ఇప్పుడు నీ బిడ్డను దేవుడు బాగు చేస్తాడు. నీ కుమార్తె చేతులు కాళ్ళు సంపూర్ణ స్వస్థత ఇచ్చి నడుస్తుంది. Heal in the mighty name of Jesus. Come on, ఇలా వచ్చేయి, ఇలా వచ్చేయి. కమాన్, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. కమాన్, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. యేసు ఇక్కడ ఉన్నాడా లేడా? యేసు స్వస్థపరుస్తాడా పరచడా? యేసు శక్తిమంతుడా కాదా? ఈ రాత్రి సవాలుగా చెబుతున్నా, యేసు సజీవుడైన దేవుడు. ప్రియమాసు కావ్య, నీ బిడ్డను దేవుడు తాకాడు.